Vijay Deverakonda Jersey fame Gautam Tinnanuri కాంబినేషన్లో వస్తున్న సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. విజయ్ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది ఈ చిత్రం. పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్లో బ్రేక్ దొరకడంతో చిల్ అవుతున్నారు విజయ్. సరదాగా బోట్ రైడ్ చేస్తూ సముద్రంలో సాహసాలు చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నారా రోహిత్ చాలా రోజుల గ్యాప్ తర్వాత నటించిన సినిమా ప్రతినిధి టూ. జర్నలిస్ట్ మూర్తి ఈ సినిమాతో దర్శకుడిగా మారారు. తొమ్మిదేళ్ల కిందట వచ్చిన ప్రతినిధి సినిమాకు ఇది సీక్వెల్. ఎన్నికలకు ముందే థియేటర్స్లో విడుదలైన ప్రతినిధి టూ తాజాగా ఓటీటీ ఎంట్రీ ఇస్తోంది. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి ఆహాలో స్ట్రీమ్ కానుంది ఈ చిత్రం.